జాతీయ రాజకీయాల్లో మార్పుల కోసం కలలు కంటున్నటువంటి పార్టీలకి నితీష్ వలస, గుజరాత్లో తాజా పరిణామాలు చాలా భయం కలిగిస్తున్నాయి అంటంలో అతిశయోక్తి లేదు. నిన్న మొన్నటి వరకు విలువలు, సంప్రదాయాలు, సంస్కారవంతమైనటువంటి విధానాలు, రాజకీయాలు కావాలని కోరినటువంటి భారతీయ జనతా పార్టీని ఎక్కడికక్కడ తొక్కేయడంలో కృతకృత్యులయ్యారు కాంగ్రెస్ పార్టీతో పాటుగా ఇతర పార్టీలు. థర్డ్ ఫ్రంట్ పేరుతో నాడు వెలిసినటువంటి టెంట్ పార్టీలన్నీ కూడా నాడు సైద్ధాంతిక విలువలు లేకపోతే రాజకీయ విలువల్ని పక్కన పెట్టి ఎక్కడికక్కడ తొక్కేయడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నించారు. కానీ modi, అమిత్ షా నేతృత్వంలో పూర్తి స్థాయి యుద్ధాన్ని ఈ రోజున ప్రకటిస్తున్నారు. అందులో భాగంగా ఎక్కడికక్కడ విలువల కంటే కూడా రాజకీయమే కీలకం. ఈ రాజకీయం అనేది రాజకీయం లాగానే చేయాలి. సంప్రదాయం అనేటువంటి దాన్ని కోసం కూర్చుంటే కనుక ప్రజలు హర్షించట్లేదు. గతంలో వాజ్పేయి కనుక 13 సీట్లే తగ్గినా కూడా ప్రభుత్వాన్ని వదులుకుంటే ఆనాడు మద్దతు ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళని నిరాశపరచడం అయిన తర్వాత 10 ఏళ్ళు అధికారంలోకి రాకుండా పోవడం అయింది. అంతకుముందు ఒక్క ఓటుతో ప్రభుత్వాన్ని కోల్పోయినటువంటి సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అరడజన మంది వరకు కూడా మద్దతు ఇవ్వడానికి ముందుకు వస్తే వద్దని వాజ్పేయి తిరస్కరించడంతోనే ఆ రోజున వేసినటువంటి బాలయోగి వేసినటువంటి ఓటుతో దెబ్బతిన్నటువంటి పరిణామం ఉంది. ఇలాంటి నేపథ్యంలో అలాంటి అవకాశాలు మరొకసారి ఇవ్వకపోవడంతో పాటుగా ఎదురుదాడి చేయడంలో రాజకీయాన్ని రాజకీయంలాగా చేయడం bjp చేస్తే ఎట్లుంటుంది అన్నటువంటి నిజాన్ని ఈ రోజున చూపించారు. అందులో భాగమే గోవా లాంటి పరిణామాలు. గోవాలో తక్కువ మెజార్టీ వచ్చినా సంకీర్ణ కూటమి చకచక జమగట్టేసి కాంగ్రెస్ నిరకాటంలో పెడితే, బీహార్లో సంకీర్ణ కూటమినే చీల్చి పారేసి మరి తమ వైపుకి తెచ్చుకుని ఆ ప్రభుత్వాన్ని తమ ఖాతాలో వేసుకున్నారు. తాజాగా గుజరాత్లో అదే తరహా యుద్ధాన్ని ప్రకటించారు. అందులో భాగంగా నిన్నటిదాకా కాంగ్రెస్ ఆశలు పెట్టుకున్నటువంటి వాఘేలా బయటికి వెళ్ళిపోయారు. ఈవేళ అందులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే bjp లో చేరిపోతున్నారు రాజీనామాలు చేసి. మరి దీంతో సీన్ అర్థమైపోతుంది, రాజకీయాన్ని రాజకీయంలాగా చేయడం అన్నటువంటిది శరవేగంగా చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఇంతకుముందు తటస్థుల్లో ఎవరైతే సంస్కారవంతమైనటువంటి లేదంటే కనుక సంప్రదాయమైన రాజకీయానికి bjp పెట్టింది పేరంటూ ఆ పార్టీకి ఓటేసేటువంటి వాళ్ళు ఇప్పుడు అవతలకి పోతారు. అదే సమయంలో పార్టీ శ్రేణులందరిలో ఉత్సాహం వస్తుంది. రాజకీయాన్ని రాజకీయంగా చేయాలని సూచించేటువంటి తటస్థులందరూ కూడా పార్టీకి దగ్గర అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో కానీ మిగతా పార్టీల అసంతృప్తులందరూ కూడా దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ మొత్తం వ్యవహారంలో కనబడుతోంది సమీప భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి ప్రత్యామ్నాయం కనిపించట్లేదు. కాకపోతే ఎన్నికల సమయానికి ఇవన్నీ వెక్స్ అయ్యి ప్రజలు తిరగబడతారన్నటువంటి ఆశ కాంగ్రెస్ పార్టీలో ఉంది. అయితే అలా జరగాలంటే ముందు గ్రౌండ్ లెవెల్లో ఆ పార్టీ తనను తాను పటిష్టపరచుకోవడంతో పాటుగా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళకంటే కూడా చరిష్మాటిక్గా జనంలోకి దూసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదే జరగకపోతే కనుక భవిష్యత్తులో మరొక కూటమి 2019 లోపు గెలవడానికి అవకాశాలే కనబడవు. అది గ్రహించుకోవాల్సినటువంటి బాధ్యత అన్ని పార్టీల మీద ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.